Hi, hello everyone, welcome back to my channel Bezawada Bhama vlogs. So next పట్టు చీరలు, డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ కలెక్షన్స్. అందుకే మీకు కూడా చూపిద్దామని ఈ వ్లాగ్ని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. సో ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయంటే మీకు కూడా చూపించేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇక్కడంతా పట్టు చీరల సెక్షన్. ఇక్కడ ఎంత నుంచి స్టార్ట్ ఉంటాయండి?
ఇక్కడ 2000 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి, 20,000 వరకు ఉంటుంది.
2000 నుంచి ఉంటాయా ఇవన్నీ? 2000 నుంచి అంటే పర్లేదు. ఆఫర్స్ ఉన్నాయా అన్న?
ఆఫ్టర్ డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ బోనే. ఓకే
మనకి ప్రైస్ కూడా మార్కెట్ మీద రీజనబుల్ ప్రైస్ చేస్తారు పెట్టారండి.
ఓకే.
మనకి మార్కెట్లో బ్రైడల్ వేర్గా మొత్తం
అంటే బ్రైడల్ వేర్గా కూడా, పార్టీ వేర్గా చాలా బాగుంటాయి.
ఇది యాక్చువల్లీ 2500. ఇది ఇవి పైథాన్ అండి,
పైతానీ అండి, బ్యాక్ పైతానీ, ఇవన్నీ work,
work bridal wear.
Bridal wear. Okay, అంటే పార్టీ వేర్గా కూడా ఎవరైనా తీసుకోవచ్చు.
బ్రైడల్
అంటే మొత్తం వెడ్డింగ్స్ వరకు
మనకి బ్రైడల్ అయితే 5 నుంచి 20 వరకు ఉంటుంది.
ఓకే, ఈ స్టోన్ వర్క్ అదంతా.
స్టోన్
అది ఎంత ఉంటుంది అసలు? ఆ క్రీమ్ కలర్ ఉంది కదా అది. ఎస్, అది 18,000.
ఇది 18,000.
ఓకే, బాగుంది, చాలా బాగున్నాయి కలెక్షన్స్. అది కొత్తగా పెట్టారు షాప్ అంటే ఏదో అనుకున్నాం కానీ ఆఫర్స్ బాగున్నాయి.
4 మంత్స్ అవుతుంది. 4 మంత్స్ అవుతుంది.
4 మంత్స్ అవుతుందండి.
4 మంత్సా? ఓకే, అందుకే మేము విజయవాడ మాది.
ఆహా,
సో ఇక్కడ ఊరినే రిలేటివ్స్ ఉంటే వచ్చాము. సరే కొత్తగా పెట్టారు షాప్ అంటే చూడటానికి వచ్చాం. ఈసారి చూస్తాను మళ్ళీ నెక్స్ట్.
ఓకే మేడం.
కింద అయిపోయింది సెక్షన్, పైకి డ్రెస్సెస్కి వెళ్ళాలి.
ఇదంతా ఫ్యాన్సీ సెక్షన్ అండి, డిజైనర్ వేరు.
అవును, ఓకే. బా సూపర్ ఉంది,
12 అలా పడుతుంది.
చాలా బాగుంది వర్క్.
ప్యూర్ ఇటాలియన్ క్రేప్ మీద మగ్గం.
సాఫ్ట్నెస్ కనిపిస్తుంది కదా.
ఇటాలియన్ క్రేప్ మీద వస్తుంది.
క్రేప్ మీద. ఓకే, క్రేప్ మీద మగ్గం వర్క్ లాగా మొత్తం శారీ హాఫ్ శారీ టైప్లో ఉంది కదా వర్క్.
క్రేప్ మెటీరియల్
ఫుల్ వచ్చేస్తుంది. స్టెప్స్ లాగా వచ్చేటికి మనకి ఇలా
ఇది ఒక 10,000 ఉంటుందా?
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ఇది ఒక 10 ఉంటుందా
11, 11, 12 అలా ఉంటుంది
అనుకున్నా, కానీ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు వర్క్. బా, చాలా బాగుంది.
Party wear.
ఇది బాగుంది ఇలా కదా, ఇక్కడ సైడ్
అంతా కూడా మనకి హ్యాండింగ్ వర్కింగ్ వస్తుంది అంటే
ఇదంతా వర్కే కదండి మొత్తం.
వర్క్ అండి, హ్యాండింగ్ వర్క్
ఓకే,
అంతా కూడా.
అంతా మగ్గం వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్.
ఇవి ఎట్లా స్టార్టింగ్ అండి? ఇవి
ఇవన్నీ కూడా 5 నుంచి స్టార్టింగ్.
5. ఇది కూడా ఇది అంతే ఉంటుందా? 5 ఉంటుందా ఇంచుమించు?
6 అలా పడుతుంది.
8,500. ఓకే, 13,000 అంట. మిస్ అవ్వకండి, శారీస్ చాలా బాగున్నాయి, పార్టీ వేర్. అమ్మో ఏంటి ఇలా అనిపిస్తున్నారు. ఇదిగో చీర చూడు ఎంత బాగుందో. బా బా బా, ఇది ఎంత ఉంటుందండి? ఓ 20 ఉంటుందా?
ఇవన్నీ కూడా 15 అలా పడుతుంది, 15,000 అలా.
15,000 పడుతుంది.
అన్నావు కదా, ఇవి పైతానీ శారీస్ ఎంత పడుతుంది?
ఈ పైతానీ శారీస్, ఈ పైతానీయే కదండి,
ఇది పైతానీ పట్టు వస్తుంది మేడం.
ఎంత అండి ఇవి?
బాక్సెస్లో వస్తాయా?
ఈ బాక్సెస్లో వస్తున్నాయండి ఇలాగా.
ఓకే,
ఈ కాస్ట్ వచ్చి మనకి 35 అండి. మనకి 2680 పడుతుంది.
3500ది 2680 పడుద్ది అంతేనండి.
అంతే మేడం. పళ్ళు బార్డర్ మొత్తం పైతానీ వస్తుంది మేడం.
ఇదేంటి మా ప్యూరా లేకపోతే నార్మల్ ఫ్యాన్సీ అనా?
మిడిల్ రేంజ్ వస్తుందండి, ప్యూర్ కాదు.
మీడియం రేంజ్ కానీ బాగుంది.
ప్యూర్ అయితే మనకి 20,000 అలా వస్తుంది.
అదే అదే పర్వాలే, మీడియం రేంజ్లో 2680.
కానీ ఇమిటేషన్ అండి ఇది. అవునండి, 2680.
బాగుంది మొత్తం ఇలాగే శారీ అంతా
పళ్ళు కలంకారీ వస్తుందండి, పైథానీ. బార్డర్ కూడా ఫుల్ పైథానీ.
బాగుంది. నైస్. తీసుకుంటావు ఇలా కలర్స్ ఏమైనా చూస్తావా? బాగుంది ఇది కూడా. ఇది ఎంత ఉంటుంది?
ఇది పైతానీ. ఇవన్నీ కూడా మనకి 10 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
స్టార్టింగ్ 10 నుంచి ఉంటుంది.
ఎబో వస్తాయి 60 దాకా ఉంటాయి.
పర్లేదు, not bad. Paithani ప్యూరా పట్టు లేకపోతే
ఇది వచ్చి మనకు ప్యూర్లో రాదు, ఇందులో ప్యూర్ అనేసరికి మీడియం రేంజ్లో ఇదే మనకు ప్యూర్ అనుకోండి 60 అలా వస్తుంది, 70 అలా ఉంటుంది.
కొంచెం మీడియం రేంజ్లో వస్తుంది? అవునవును, అంతే ఉంటుంది. అవును ఉంటాయి, కాకపోతే కొంచెం మరీ మీడియంలో ఉంటుంది పట్టు.
మీడియంలో వస్తుంది, అందరూ యూస్ చేసుకునేలా ఉంటుంది దానికి కాస్ట్.
బాగుంది. 12 ఉంటుందా?
12 అలా 10 నుంచి స్టార్టింగ్ వస్తుంది.
ఇవంతే ఉంటాయిలేండి ఈ రేంజ్.
ప్యూర్ కడీ జార్జెట్,
ఒకటి తీసుకున్నాం 10,600లో బాగా.
అది కూడా కడీ జార్జెట్లో మనకి యాంటిక్లో వస్తుంది.
ఓకే,
కాపర్ కాపర్
చాలా బాగుంది. ఈ జార్జెట్ ప్యూర్ జార్జెట్ కదా?
అవునండి,
pure georgette.
Pure కాబట్టే ఇంత బాగున్నాయి. చాలా మెత్తగా, చాలా మెత్తగా కూడా ఉంది అసలు, చాలా బాగుంది.
చాలా ఫీల్ చాలా బాగుంటుంది. ఫీల్ బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది,
క్లాతింగ్ సూపర్.
బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. పెట్టుకోండి, మీరు పెట్టుకుని చూడండి ఒకసారి. పెట్టాము ఒకసారి.
ఇది నాకు, అది నీకు.
ఒక కరిపఫ్ నీకు, ఒక జిలేబీ నాకు, ఒక.
ఈ శారీ నాకు, ఆ డ్రెస్ నీకు. బాగుంది కదా?
ఇందులో కలర్స్ 1800 పడుతుంది.
1800. బాగుంది.
లేటెస్ట్ కలెక్షన్ ఇది. ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే, కలర్స్ కూడా ఉంటాయా?
ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది ఒక మనకి ఆఫర్లో ఉందండి. బిగ్ బార్డర్ వస్తుందండి, లాంగెస్ట్ బార్డర్.
ఓకే.
ఇది కూడా మనకి ఆఫర్ ఉంది మేడం.
లాంగ్ బార్డర్ యూజ్ చేసే వాళ్ళైతే చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. ఇప్పుడు లెహంగాస్ కూడా ఎక్కువ వాడుతున్నారండి ఈ బార్డర్ శారీస్కి.
అవును అవునవును, తీసుకొని కుట్టించుకుంటున్నారు. అవును,
ఇది మనకి 3000 అండి, 1500 పడుతుంది.
పర్లా, చాలా తక్కువే. 1500 అంటే, 1500 అంటే శారీ.
1500 వస్తుందండి.
1800 తక్కువ అనుకున్నా, ఇంకా 1500 అంటే ఇంకా తక్కువ.
1500. ఎస్ ఎస్.
అసలు ఇక్కడ స్టార్టింగ్ ఎంత ఉంటుంది?
ఇక్కడ స్టార్టింగ్ మనకి 1000 నుంచి ఉంటుంది మేడం.
1000 నుంచి కింద ఉన్నాయి మరి. అలాగే ఇక్కడ కూడానా?
ఇక్కడ కింద అంటే ఫ్యాన్సీ మేడం అది.
ఆహా, అది కొంచెం ఫ్యాన్సీ కదా, కుప్పడం అయ్యి కదా. ఓకే, ఇవి అంటే కంచి పట్టు ఇవన్నీ.
మనకి నెక్స్ట్ రేంజ్ వచ్చేటప్పటికి 4 ఆ రేంజ్ ఉంటుంది మేడం. మనకి 6000 అది లైట్ వెయిట్, కంచి లైట్ వెయిట్.
ఓకే.
మనకి 6000 ఆ రేంజ్ ఉంది మేడం. ఇది మనకి 35 పడుతుంది.
ఓకే, 35
35
బార్డర్ బాగుంది.
బార్డర్ రేట్ వస్తుంది.
బాగుంది, కలర్ కూడా బాగుంది. ఇది ఎంత? 3 3 35. Yes, 35. Border అయితే చాలా బాగుంది. కంచిపట్టు 50,000 ప్యూర్ కంచిపట్టు.
ప్యూర్ కంచి.
బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటాయి, బ్రైడ్స్కి అయితే.
ఒకసారి హ్యాంగ్ చేసి
ఇలా 50,000 ఈ శారీ చాలా బాగుంది. బ్రైడ్స్కి అయితే చాలా బాగుంటుందండి. సో తప్పకుండా అయితే షాప్కి రండి, బ్రైడ్స్ కలెక్షన్స్ అయితే మిస్ అవ్వద్దు ఇక్కడ. సో ఇది వల్లి సిల్క్స్ కదా, ఇక్కడ రాజమండ్రిలో వల్లి సిల్క్స్ చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. బట్ ఇప్పుడైతే మనకేం ఫంక్షన్స్ లేవు కాబట్టి జస్ట్ మీకు కూడా చూపిద్దామని చెప్పి చూపిస్తున్న కలెక్షన్స్ అయితే ఒకసారి చూడండి.
Wine shade, wine shade.
వైనా? Yes, wine colour. అవును, ఇది కూడా బాగుంది. బార్డర్స్ అయితే చాలా లాంగ్ బార్డర్స్ ఉన్నాయి. లాంగ్ బార్డర్స్ కావాలనుకున్న వాళ్ళకైతే సూపర్ ఉంటాయి. ప్యూర్ పట్టు, చాలా ఆఫర్ అండ్ డిస్కౌంట్స్లో ఉన్నాయండి. కొత్తగా పెట్టారు కదా షాపు, నిజంగా ఆఫర్ అండ్ డిస్కౌంట్స్ అయితే ఆఫర్స్ డిస్కౌంట్స్ చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి నాకైతే.
Thank you madam.
ఇదెంత? ఇది
ఇదైతే మనకి 45,000 మేడం. ఇది
35. ఇదివరకు దొరకలేదు ఈ బార్డర్.
లేటెస్ట్ మేడం, ఒకటి కలర్ లేటెస్ట్
హ్యాండ్ సపోర్ట్ చేయండి.
బాగుంది
సరే కదండి, సరే కదా.
ఈ బార్డర్, చాలా బాగుంది. ఒకసారి దగ్గర చూడు ఎంత బాగుందో. కంచు అసలు ఈ కలర్ దొరకటమే చాలా కష్టం. గోల్డ్
చాలా rare colour, rare colour, rare combination.
Full gold వచ్చింది కదా, అందుకని చాలా బ్రైట్గా ఉంది. ఈ మధ్యలో ఇదేంటంటే టిష్యూ పట్ట,
పారి అండి, పారి టిష్యూ పారి,
కంచి పాడి అంటారు.
కంచి పాడియా.
కంచి పారి
ఇది ఎంత ఉంటుంది మీ ఆఫర్లో?
23,000.
అండి.
23,000?
అంటే యాక్చువల్గా 35 అండి, మనకి 23 వస్తుంది.
ఓకే ఓకే, అంటే ప్యూర్ ఇది.
ప్యూర్ అండి, ప్యూర్, ప్యూర్ మొత్తం జరీ పట్టు అంతా ప్యూర్ వస్తుంది
ఓకే, ప్యూరే వస్తుంది అంత కాస్ట్ అంటే,
ప్యూర్ బ్రైడల్ వేర్ వస్తుంది.
ప్యూర్ బ్రైడల్ అండి.
అందుకే ఎంత బాగుంది పట్టు, అందుకే ఎంత బాగుంది 23,000 కాబట్టి.
బ్రైడల్ వేర్లోనే న్యూ కాంబినేషన్ అండ్ మన ఓన్ డిజైన్స్ అంటే కాంబినేషన్ అనేది డిజైన్స్ కూడా అనేది ఓన్ డిజైన్స్.
ఇది 19,000 మేడం.
ఓకే,
అదే స్టైల్ వస్తుంది మనకు. ఆఫర్లో 11,000 పడుతుంది, 11,000.
బాగుంది. సెల్ఫ్ కలర్ అట్టుంది మొత్తం ఇది కదా, ఇది సెల్ఫ్ కలర్ బట్ అది కాంట్రాస్ట్. 11,000 ఇది
Yes, 11,000, 10,999.
పర్లా. బార్డర్స్ హైగా ఉన్నాయి బాగా.
బిగ్ బార్డర్స్ ఇప్పుడు లేటెస్ట్ అండి. మనకి పైథాన్ స్టైల్ వస్తుంది దీంట్లో. ఇది కంచి బార్డర్ వస్తుంది, ఇది పైథాన్ బార్డర్ వస్తుంది.
ఇది పట్టు బాగా కనబడుతుంది ఇది కూడా.
ప్యూరిటీ, జరీ ప్యూరిటీ ఉంటుంది మేడం.
ఇక 10 అబోవ్ అంటే జరీ ప్యూర్ వచ్చేస్తాయా?
ప్యూర్ వస్తుంది అవును.
కలరు 35 అంటే నిజంగా చాలా బాగుంది. ఎంత బాగుందో ఓపెన్ చేస్తే.
సిల్క్ మార్క్స్ ఇవన్నీ. ఇది రెడ్ ఏంటంటే అసలు మెయిన్ బ్రైడల్స్, బ్రైడల్సే.
ఎస్, గోల్డ్ అండ్ red వస్తుంది మీకు. ఈ టిష్యూ వల్ల షైనింగ్ కూడా కొంచెం బాగా కనిపిస్తుంది, రాయల్టీగా ఉంది.
అసలు ఇది కొనుక్కుంటే చాలు ఒకటి శారీ. నేను కూడా బ్రైడ్ అయిపోయేటట్టున్నాయి చీరలో చూస్తే. నెక్స్ట్ డ్రెస్సెస్ దగ్గరికి వెళ్ళి డ్రెస్సెస్ కూడా చూద్దాం. దా.
ఈ విషాదానికి అంతమనేదే లేదా బంటూ?
ఏంది పిల్లలకి చాలా, అదిగో చూడు నవ్య అక్కడ నుంచి అది పోచంపల్లి, అది ఇక్కత్తండి, పోచంపల్లి కదా, ఇక్కత్తేనా? ఇక్కత్త పట్టు రెడీమేడ్ ఫుల్ అలా ఉంటాయి ఆ పెద్దోళ్ళకి అలా మోడల్. చూడు ఇది అరిపించలా, ఎంత బాగున్నాయి సీన్ ఇవన్నీ. అరే అమ్మాయి వైపు పుట్టినా బాగుండేది కదరా, డ్రెస్సులు వేయచ్చు
చిన్న పిల్లని చేసి ఈజీ క్వశ్చన్ అని చెప్పి టఫ్ క్వశ్చన్ అడిగేస్తావా?
అసలు మొగలు. అవును జెంట్స్ ఏం లేవా? పైన ఉందా? ఇదే కదా అక్కడ టైప్ మోడల్ బాగుంది. ఇది ఇక్కత్త అండి, ఇక్కత్.
ఇక్కడ
ఇదేంటి అక్కడ ఉన్న పట్టు బోర్డర్లా లేవా?
అది కిడ్స్ మేడం, అది దానికి వచ్చింది సేమ్ రాదు.
అది అట్లా అట్లా రాదా? ఓకే.
ఆ టైప్లో వస్తే మీకు ఇది మామూలుగా యాక్చువల్గా వచ్చి మీకు 28 ఆ రేంజ్ మేడం. సేమ్ ఆ పాప వస్తే మీకు 7,000 దాకా వస్తుంది.
7000 అది
మీ సైజు మేడం, ఆ టైప్ ప్యాటర్న్ మీ సైజు అంటే మీకు 6 5 7 ఆ రేంజ్ ప్యూర్ వస్తుంది.
మా సైజా? ఓకే ఓకే, అంటే ప్యూర్ వస్తుందా? ప్యూర్ అయితే కాస్ట్ ఉంటుందిలేండి. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది?
28 మేడం,
28. మొత్తం ప్యాంటు చున్నీ ఎంత వస్తుంది?
మొత్తం కంప్లీట్ సెట్ వస్తుంది మేడం.
28. బాగుంది. ఇక్కడ వర్క్ కూడా వచ్చింది కదా, మగ్గం వర్క్ వచ్చింది. ఒకసారి పెట్టుకొని వస్తా. ఓకే సరిపోద్ది. ఎక్సెల్ అమ్మా అది, ఇదిగో ఉంది కదా లెంత్ సరిపోద్ది.
XL madam,
వర్క్ వచ్చి ఇది ఒక మోడల్గా ఉంది, ఇందాక శారీ చూసినట్టుగా ఉంది.
అందులో వచ్చి 3 కలర్స్ వస్తాయి.
ఓకే. అయ్యో ఎందుకుండో మరి, బాగుంది. ఇది ఎక్సెల్ ఏనండి సైజ్.
XL madam, 1750 madam,
ఇవెంత? 1750. బాగుంది నవ్య నిజంగా.
16 పడుతుంది.
16 బాగుంది.
లేదంటే పైన కోట్ కూడా వస్తుంది.
బాగుంది. ఇది ఎంత అండి?
1950 మేడం.
1950. ఇగో నవ్యాకు ఒక డ్రెస్ తీసుకుంటున్నా, నాకు ఒకటి, సేమ్ డ్రెస్సెస్. బాగున్నాయా? ఇదిగో బిల్ ఎంత అయిందంటే 7150. ఎన్ని కొన్నా కూడా ఇంత కాస్ట్ అయింది. సో మీరు కూడా వచ్చి షాపింగ్ చేయండి, వల్లి సిల్క్స్ రాజమండ్రి. చాలా ఆఫర్స్ ఉన్నాయండి. సో మీరు కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి, వల్లి సిల్క్స్ రాజమండ్రి. సో నేను డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈయన వల్లి సిల్క్స్ మేనేజర్. సో ఇక్కడ రాజమండ్రిలో కొత్తగా పెట్టారు ఈ షాపు వల్లి సిల్క్స్. చాలా బాగున్నాయి ఆఫర్స్ అయితే. మీరు కూడా ఒకసారి వచ్చి అయితే ట్రై చేయండి డెఫినెట్గా. చాలా ఆఫర్స్, చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి నిజంగా. ఒకసారి రండి, విజిట్ చేయండి. అండ్ మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాకు కామెంట్లో షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా మా వ్యూయర్స్కి హాయ్ చెప్పండి.
హాయ్ అండి, December 15th open చేసామండి. Ladies apparels, ladies saris, ethnic పట్టు చీరలు అన్ని రకాలు పెట్టామండి. ఫుల్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. కిడ్స్, మెన్స్ అన్ని రకాలు ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇక్కడ ఇవి Branches ఏమన్నా ఎక్కడన్నా ఉన్నాయా మీవి?
Thank you. ఇది ఫస్ట్ స్టోర్ అండి, వల్లి సంబంధించి ఫస్ట్ స్టోర్ ఇది.
ఓన్లీ ఇక్కడ ఒక్కటి చోటే ఉంది.
ఫస్ట్ స్టోర్ ఇక్కడ.
మళ్ళీ కొంచెం ఎక్స్ప్లోర్ కూడా చేస్తారా?
We are expecting another store in Bengaluru and Hyderabad.
Okay,
Next ఒక 2-3 మంత్స్లో ఓపెన్ చేస్తున్నాం అండి.
నెక్స్ట్ ఓకే, బెంగళూరులో కూడా
హైదరాబాద్ అండ్ బెంగళూరులో ప్లాన్ చేస్తున్నాం. సేమ్ ఇలాగే 20,000 SFT plan చేస్తున్నాం అండి.
చాలా పెద్ద షాప్, బాగుంది. కలెక్షన్స్ అయితే చాలా బాగుంది.
Thank you అండి.
Thank you so much.
ఇంతటితో అయితే నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ వల్లి సిల్క్స్ రాజమండ్రికి కూడా మీరందరూ కూడా ఒకసారి వచ్చి డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye bye.